ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య ఒక పాట నేను విన్నాను. మనకందరికీ తెలిసినటువంటి పాట అది, నీ కథ మొత్తం మార్చగలడు యేసయ్య అని. ఆ పాట నేను వింటూ ఉన్నప్పుడు కథ మొత్తం మార్చడం అంటే ఏంటి అన్నటువంటి ప్రశ్న నాలో మొలిచింది. ఒక వ్యక్తి జీవితం మార్చబడమే కథ మార్చబడడం అన్నది నేను తెలుసుకున్నాను. తర్వాత నా యొక్క మనసు బైబిల్ గ్రంథంలో దేవుని నమ్మిన భక్తుల జీవితాలు ఏ విధంగా మార్పు చెందాయి, వాళ్ళ కథలు ఏ విధంగా మార్పు నొందినాయి అని భక్తుల జీవితాల మీదకి నా ధ్యానం వెళ్ళింది. కొంతమంది భక్తుల జీవితాలను నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను. మీకు ఈ స్క్రీన్లో కనపడుతుంది కదా, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, యెహోషువ, దావీదు, దానియేలు, రూతు, హన్నా, ఎస్తేరు మొదలగునవి చాలామంది భక్తులు ఉన్నారు. వీళ్ళందరూ జీవితాలని దేవుడు విప్లవాత్మకంగా మార్చి తన నామ ఘనత కొరకు వీళ్ళని వాడుకున్నాడు. వీళ్ళ జీవితాలలో కథలు, వీళ్ళ కథ ఎలా మారింది అని నేను వీళ్ళ జీవితాలు నేను ధ్యానం చేసినప్పుడు వీళ్ళందరిలో నాకు ఒక 4 పాయింట్లు కామన్గా కనపడ్డాయి. ఏంటి ఆ పాయింట్లు అంటే, ఒకటి, వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు. 2, దేవుని కొరకు వీరందరూ శ్రమలను అనుభవించారు. 3, వీళ్ళ జీవితాలు మారిన తర్వాత దేవుడు వీళ్ళని విశ్వాస హీరోలుగా చేసిన తర్వాత వాళ్ళు దేవునికి మహిమకరంగా వాళ్ళ జీవితాంతం జీవించారు. అంత మాత్రమే కాదు, చివరిగా వీళ్ళలో నాకు కనపడింది ఏంటంటే వీళ్ళు దేవుని కొరకు తెగించారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని కొరకు శ్రమపడ్డారు, దేవునికి మాత్రమే మహిమ తేవాలని బతికారు, దేవుని కొరకు తెగించారు. ఈ 4 లక్షణాలు కామన్గా నాకు వీళ్ళలో కనపడ్డాయి. అప్పుడు నేను ఈ విధంగా ఒక నిర్ణయానికి వచ్చాను. నా కథ మారాలంటే కూడా ఈ 4 గుణాలు, ఈ 4 లక్షణాలు వీళ్ళలాగా వీళ్ళని మాదిరిగా పెట్టుకొని వీళ్ళలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, వీళ్ళు పడినటువంటి శ్రమను, శ్రమానుభవం నేను మాదిరిగా పెట్టుకుంటే నేను కూడా దేవుని చేతిలో ఒక గొప్ప సాధనంగా వాడబడగలను అన్నటువంటిది నాకు వచ్చినటువంటి ఆలోచన.
దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా వీళ్ళలో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు. నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, యెహోషువ, దావీదు, దానియేలు, రూతు, హన్నా, ఎస్తేరు వీరందరూ దేవునిపై విశ్వాసం ఉంచారు, ఓర్పు కలిగి ఉన్నారు, దేవుని యందు నిరీక్షణ ఉంచారు. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. ఒక్కొక్కరి జీవితాలు ఎంతకాలం దేవుని కొరకు కనిపెట్టారు, ఎంతకాలం దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని యందు వాళ్ళ నిరీక్షణ ఎంతకాలం ఉండిందంటే వాళ్ళ జీవితాంతం ఉండింది. వాళ్ళ కథలు మారేంత వరకు, వాళ్ళ జీవితంలో దేవుడు కార్యం చేసేంత వరకు వాళ్ళు ఓపిక కలిగి ఉన్నారు దేవుని పట్ల. దేవుని యందు విశ్వాసం చెక్కు చెదరిపోలేదు వాళ్ళకి. వాళ్ళ జీవితాలు, వాళ్ళ కథలు మారడానికి ఒక్కొక్కరి జీవితంలో ఎన్నెన్ని రోజులు పట్టాయంటే రోజులు కాదు, సంవత్సరాలని చెప్పాలి. మొట్టమొదటిగా నా ధ్యానం నోవహు దగ్గరికి వెళ్ళింది. నోవహు బ్రతికిన సంవత్సరాలన్నీ ఈ భూమి మీద 950 సంవత్సరాలు. ఆదికాండము 9వ అధ్యాయము 28, 29 వచనాలు చదివితే మనకి అక్కడ కనపడతా ఉంటుంది. జలప్రలయం వచ్చినప్పుడు నోవహు యొక్క వయసు 600 సంవత్సరాలు. అంటే జలప్రలయం తర్వాత నోవాహు 350 సంవత్సరాలు బ్రతికాడు. జలప్రలయం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు వయసు 600 సంవత్సరాలు. అంటే జలప్రలయం రాకముందే దేవుడు నోవాహు ప్రత్యక్షమై ఈ విధంగా జలప్రలయం రాబోతుంది, నీ కొరకు ఓడ కట్టుకో అని చెప్పాడు. ఓడ కట్టడం అంటే ఒకరోజు పని కాదు కదా. బైబిల్ పండితులు ఏం చెప్పారంటే నోవాహు దాదాపు 120 సంవత్సరాలు ఓడను నిర్మించడం జరగతా దేవుని సువార్తను ఆనాటి ప్రజలకు చెప్పాడు అని. తనకు 600 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే దేవుడు ప్రత్యక్షమై అతనికి జలప్రలయం వస్తుంది అని చెప్పిన తర్వాత 120 సంవత్సరాల తర్వాత జలప్రలయం వచ్చింది. జలప్రలయంలో తను తన కుటుంబము రక్షించబడింది. ఈ విధంగా నోవాహు ఒక హీరోగా నిలబడడానికి 120 సంవత్సరాలు పట్టింది. అన్ని సంవత్సరాలు దేవుని కొరకు కనిపెట్టాడు, అన్ని సంవత్సరాలు దేవుని యందు నిరీక్షణ ఉంచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఇక రెండో వ్యక్తి దగ్గరకు వచ్చాను, అబ్రహాము దగ్గరకు వచ్చాను. ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనములో ఏమనుందంటే, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము వయసు 75 సంవత్సరాలని ఉంటుంది. తన 75వ ఏట తన యాత్రా జీవితం ప్రారంభించాడు. దేవుడు బిడ్డల్ని ఇస్తానన్నాడు, తన ద్వారా ఈ భూమిలోని వంశావళిని దీవిస్తానని చెప్పాడు. ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది. తనకు 100 ఏళ్ళు వచ్చాయి. అంటే 25 సంవత్సరాలు పట్టింది అబ్రహాముకి పిల్లలు కలగడానికి, దేవుడిచ్చిన మాట తన జీవితంలో నెరవేరడానికి, తన కథ మారడానికి అబ్రహాం జీవితంలో 25 సంవత్సరాలు పట్టింది.
తర్వాత నా ధ్యానము మూడో వ్యక్తి అయినటువంటి మన పితరులైనటువంటి ఇస్సాకు దగ్గరికి వెళ్ళింది. ఇస్సాకుకు వివాహం జరిగినప్పుడు అతని వయసు 40 సంవత్సరాలని ఆదికాండము 25వ అధ్యాయము 20వ వచనంలో రాశారు. కానీ అతనికి పిల్లలు లేరు. ఏశావు, యాకోబు కమల పిల్లలు పుట్టినప్పుడు ఇస్సాకు వయసు 60 సంవత్సరాలని ఆదికాండము 25వ అధ్యాయం 26వ వచనంలో ఉంది. ఈ విధంగా తన మీద ఉన్నటువంటి నింద, అవమానం పోవడానికి, తన వంశోద్ధారకుడు పుట్టడానికి వారసుడు పుట్టిన సంవత్సరాలు ఏంటంటే 20 సంవత్సరాలు పట్టింది. ఈ విధంగా ఇస్సాకు కథ మారడానికి 20 సంవత్సరాలు పట్టింది. తర్వాత నాలుగవ వ్యక్తి దగ్గరికి వెళ్ళాను. అతనే యాకోబు. అన్న చేత ద్వేషించబడి అన్న చంపేస్తాడనే భయంతో తన మామగారైన లాబాను దగ్గరకు పద్దనరాముకి వెళ్ళాడు. పద్దనరాములో అతను ఉన్న సంవత్సరములు 20 సంవత్సరములు. ఆదికాండం 31వ అధ్యాయం 41వ వచనం ప్రకారంగా 20 సంవత్సరాల తర్వాత యాకోబు పెళ్లి చేసుకొని భార్యలు బిడ్డలతో యావదాస్తితో తిరిగి మళ్ళా కనాను దేశానికి ప్రయాణమైనాడు. 20 సంవత్సరాల క్రితం ఏ యబ్బోకు రేవు దగ్గర ఒంటరి వాడిగా ఉన్నాడో ఆ రాయి తీసుకొని తలగడగా పెట్టుకొని ఇప్పుడు అదే యబ్బోకు రేవు దగ్గర 2 గుంపులుగా తన ఆస్తి ఉంది. కానీ తన జీవితంలో నిజమైనటువంటి ఆశీర్వాదం అతనికి లేదు. దేవుడు అక్కడ అతని జీవితాన్ని మార్చాడు. యాకోబు కథ మారింది అక్కడ. అంటే యాకోబు కథ మారడానికి 20 సంవత్సరాలు పట్టింది. తర్వాత ఐదో వ్యక్తి అయినటువంటి యోసేపు దగ్గరికి వెళ్ళాను. యోసేపుని తన అన్నలు అమ్మినప్పుడు అతని వయసు 17 సంవత్సరాలని బైబిల్ పండితులు చెప్పారు. ఆదికాండము 41వ అధ్యాయము 46వ వచనంలో యోసేపు అధికారానికి వచ్చినప్పుడు అతని వయసు 30 సంవత్సరాలని రాయబడ్డాయి. అంటే యోసేపు కథ మారడానికి 13 సంవత్సరాలు పట్టింది. మోషే జీవితం దగ్గరికి వెళ్ళాను. 40 సంవత్సరములు అతను ఐగుప్తు అంతఃపురంలో పెరిగాడు. సకల విద్యలందు ప్రవీణుడయ్యాడు. అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 23వ వచనంలో ఈ మాట మనకు కనపడుతుంది.
తర్వాత అతను ఒక వ్యక్తిని చంపడం, అది బయటపడడం, అతను ఈ విషయం రాజుకు తెలియడం, ఐగుప్తును వదిలిపెట్టి మోషే పారిపోవడం, 40 సంవత్సరాలు మళ్ళా మిద్యాను దేశంలో అతను ఏమవుతాడంటే గొర్రెలు కాస్తా ఉంటాడు. తర్వాత 40 సంవత్సరాలు అంటే 80వ సంవత్సరమున దేవుడు మోషేకి ప్రత్యక్షమై, నువ్వు వెళ్ళి నా ప్రజలకు నాయకత్వం వహించు, ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుండి విడిపించు అంటాడు. అంటే ఇప్పుడు మోషే కథ మారడానికి మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు పట్టింది. తన వయసుకి 80 సంవత్సరాలప్పుడు తన కథ మారింది. తర్వాత మిగిలిన 40 సంవత్సరాలు అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 36, నిర్గమకాండం 7:7లో 40 సంవత్సరాలు, మిగిలిన 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తాడు. అంటే 120 సంవత్సరాలు మోషే బతికితే తన కథ మారడానికి తన వయసు 80 సంవత్సరాలు, అప్పుడు తన జీవితపు కథ మారుతుంది. తర్వాత యెహోషువ దగ్గరికి వెళ్ళినట్లయితే 40 సంవత్సరాలు యెహోషువ దైవజనుడైనటువంటి మోషేకు పరిచర్య చేస్తాడు. సంఖ్యాకాండము 13వ అధ్యాయం 1వ వచనములో కనాను దేశానికి వేగు చూడడానికి మోషే యెహోషువను మిగతా 11 మందిని పంపిస్తాడు. యెహోషువ 14వ అధ్యాయం 7, 10 వచనాలు కూడా మనకు కనపడుతుంది. అప్పుడు నాకు 40 సంవత్సరాలు అని అంటాడు. ఈ 40 సంవత్సరాలు తర్వాత అంటే 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలో ఉంటారు. 40 సంవత్సరాల తర్వాత మోషే చనిపోవడం, మోషే స్థానంలో యెహోషువ నాయకుడిగా మారతాడు. అప్పుడు అంటే యెహోషువ నాయకుడిగా అవడానికి, తన జీవితంలో కథ మారడానికి 40 సంవత్సరాలు పట్టింది. తర్వాత దావీదు దగ్గరికి వస్తాం. దావీదు తన తండ్రి యొక్క గొర్రెలు కాచే కాపరి. తనకు 15 నుంచి 17 సంవత్సరాల వయసులో సమూయేలు వారి ఊరికి వచ్చి దావీదును ఇజ్రాయెల్ రాజుగా అభిషేకం చేస్తాడు. అభిషేకం పొందినాడు కానీ సింహాసనం మీద కూర్చోలే. అతను సింహాసనం మీద కూర్చున్నప్పుడు 30 సంవత్సరాల దావీదుకి, అంటే దాదాపు 15 నుంచి 13 సంవత్సరాలు అతను సౌలు రాజు చేత తన సొంత మామ చేత తరమబడ్డాడు. ఈ విధంగా దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరి జీవితంలో, నోవహు జీవితంలో 120 సంవత్సరాలు, అబ్రహాం జీవితంలో 25 సంవత్సరాలు, ఇస్సాకు జీవితంలో 20 సంవత్సరాలు, యాకోబు జీవితంలో 20 సంవత్సరాలు, మోషే జీవితంలో 40 సంవత్సరాలు, దావీదు జీవితంలో 15 సంవత్సరాలు, యోసేపు జీవితంలో 13 సంవత్సరాలు. వీళ్ళ కథలు మారడానికి ఇన్నిన్ని సంవత్సరాలు పడ్డాయి. ఇన్ని సంవత్సరాలు వీళ్ళు విశ్వాసము, దేవుని మీద ఉన్న విశ్వాసం చెక్కు చెదరలేదు, దేవుని కొరకు కనిపెట్టడం చెక్కు చెదరలేదు, వాళ్ళ నిరీక్షణ చెక్కు చెదరలేదు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు దేవుని మీద ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని వాళ్ళు ఉంచారు. తర్వాత రెండవ పాయింట్కి మనం వద్దాం. రెండవ పాయింట్ ఏంటంటే, వీళ్ళందరూ దేవుని కొరకు శ్రమలను అనుభవించారు, నిందలు అనుభవించారు, అవమానాలు అనుభవించారు, అరణ్యములలో దూషణ పాలయ్యారు. ఒక్కొక్కరు జీవితంలో ఎన్నెన్ని కష్టాలు పడ్డారో మనము ఇప్పుడు ఒక్కొక్క మాటలో మనం చూద్దాం. నోవహు అయితే 120 సంవత్సరాలు ఓడకట్టాడు. తను ముందు చూడని విషయాలను అతని విశ్వాసముతో నమ్మి ఓడగడుతూ ఉంటే అందరూ ఎగతాళి చేశారు. ఎన్ని అవమానాలు పడినాడో, ఎంత ఎగతాళి చేశారో వాటన్నిటిని సహించాడు. దేవుడు చెప్పాడు, ఈ పశువులన్నీ, ఈ జీవరాశి అంతా ఈ జలప్రలయంలో నాశనం అవ్వకుండా వీటన్నిటిని కాపాడవలసిన బాధ్యత నీదే నోవహు అన్నప్పుడు శిరసా వహించాడు. వాటికి ఆహారాన్ని సిద్ధపరిచాడు. అబ్రహాం అయితే తన స్వదేశాన్ని వదిలాడు, తన బంధువులు, రక్త సంబంధికులు అందరినీ వదిలాడు. తీరా కనానుకు వస్తే కరువు వచ్చింది. కరువులో ఐగుప్తుకు పోతే తన భార్యను వాళ్ళు తీసుకున్నారు. దేవుడే కాపాడాడు. శత్రువుల మధ్యలో అబ్రహాము జీవించాడు. బిడ్డలు లేరు, ఎన్నో టెన్షన్లు అబ్రహాం జీవితంలో. ఇస్సాకు చూస్తే, ఇస్సాకు వృద్ధాప్యంలో తన 100వ ఏట అబ్రహాముకి పుట్టిన కుమారుడు. ఇష్మాయేలు హాగరు చేత, ఇష్మాయేలు చేత అతను అవమానించబడ్డాడు. తన తల్లి మరణించింది. తల్లి లేని లోటు ఇస్సాకుకి. అది గమనించి అబ్రహాము రిబ్కమ్మని పెళ్లి చేస్తాడు. అప్పుడు దుఃఖ నివారణ నొందాడు తన తల్లి విషయమైనటువంటి మాట ఆదికాండంలో మనకు కనపడుతుంది. తండ్రిని కోల్పోతాడు. తన తండ్రి తవ్విన బావులన్నీ తిరిగి తవ్వించిన తర్వాత శత్రువులు ఆ బావులన్నింటిని బూడ్చేస్తారు. వాళ్ళతో యుద్ధానికి పోడు. వాళ్ళు ఇస్సాకుని తరుముతా ఉంటారు. ఇస్సాకు వాళ్ళతో అన్నిటిని సహిస్తాడు, అన్నిటిని సహిస్తాడు. తర్వాత యాకోబు జీవితానికి వస్తే ఏశావు కోపానికి అతను తన మామగారింటికి పారిపోవలసిన పరిస్థితి వచ్చింది. అక్కడ లాబాను తన మామ 10 మార్లు జీతం మారుస్తాడు. రాహేల్ని ఇస్తానని లేయానిచ్చి పెళ్లి చేశాడు, మోసం చేస్తాడు.
తను ఎవరి కొరకైతే 14 సంవత్సరాలు కష్టపడి పనిచేశాడో, మామకు సేవ చేశాడో, ఆ రాహేలు తన ప్రియమైనటువంటి భార్యను కోల్పోతాడు. యోసేపు విషయంలో 20 సంవత్సరాలు దాదాపు అతను దుఃఖించినాడు. తన ఒక్కగాని కుమార్తె దీనమ్మ జీవితం పాడుగా చేయబడింది. ఈ విధంగా యోసేపు జీవితానికి వస్తే యోసేపు చిన్న వయసులోనే తల్లిని కోల్పోయినాడు. సొంత అన్నలే పగబట్టి చంపాలని చూశారు. తర్వాత బానిసగా ఒంటి మీద గుడ్డ లేకుండా అమ్మేశారు. ఐగుప్తులో బానిసగా బతికాడు. చేయని నేరానికి చెరలో ఉన్నాడు. తన తండ్రి ఇంటికి దూరంగా ఒంటరిగా బ్రతికాడండి యోసేపు. మోషే జీవితానికి వస్తే 3 నెలల వయసులోనే నదిలో పారవేయబడ్డాడు. ఐగుప్తు ధనాన్ని, ఐగుప్తు భోగాలని వదిలిపెట్టేశాడు దేవుని బిడ్డల కొరకు కష్టపడాలని. మిద్యాను దేశంలో గొర్రెలు మేపాడు 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించడానికి కంకణం కట్టుకున్నాడు. సుఖాలను వదిలిపెట్టినాడు మోషే. ఇక యెహోషువ జీవితానికి వస్తే ఐగుప్తులో బానిసగా పుట్టాడు, బానిసగా పెరిగాడు, బానిసగా పనిచేశాడు. తర్వాత దేవుడు ఐగుప్తు నుండి వదిలిపెట్టిన తర్వాత 40 సంవత్సరాలు మోషే కింద పనిచేశాడు నమ్మకమైన పరిచారకుడుగా. ఇక దావీదు జీవితానికి వస్తే దావీదు తన తండ్రి గొర్రెలను కాచేవాడు. తండ్రి గొర్రెలను కాస్తూ ఉంటే సింహాలు, ఎలుగుబంట్లు వచ్చి దాడి చేశాయి. వాటితో పోరాడాడు. అంత మాత్రమే కాదు, శత్రువులతో పోరాడాడు, గొల్యాతుతో పోరాడాడు. తన మామ చేత సౌలు రాజుతే తరమబడ్డాడు చేయని నేరానికి. కొండల్లో అడవుల్లో అన్నం లేక నీళ్లు లేక ఒంటరిగా పిచ్చుకలాగా తన జీవితాన్ని గడిపినాడు దాదాపు 13-15 సంవత్సరాలు. దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ దేవుని పట్ల విశ్వాసం ఉంచారు. 2, దేవుని కొరకు శ్రమలు పడ్డారు. మూడవ పాయింట్కి వద్దాం. వీళ్ళందరి కథలు మారిపోయినాయి. ఒక్కొక్కరి కథ మారడానికి చెప్పాను కదా, నోవాహు కథ మారడానికి 120 సంవత్సరాలు పట్టింది, అబ్రహాము కథ మారడానికి 25 సంవత్సరాలు పట్టింది అని. వీళ్ళ కథలు మారిన తర్వాత వీళ్ళ జీవితాలలో నేను గమనించింది ఏంటంటే, ఒక్కరు కూడా కాలర్ ఎగరేయలేదు. ఏమనుకున్నావు నేనంటే, నా సత్తా ఏందో మీకు చూపిస్తాను, ఈ లోకానికి చూపిస్తానని ఒక్కరు కూడా కాలర్ ఎగరేయలేదు. వీళ్ళందరూ దేవుని చిత్తాన్ని చేశారు. వీళ్ళందరూ గురి దేవునికి మహిమ తేవాలి, మేము రిక్తులము అని చాటి చెప్పారు. చూద్దామా ఒక్కొక్కరి జీవితాలు.
నోవహు దేవుని చిత్తాన్ని ఏ విధంగా చేశాడంటే, దేవుడు తనకు అప్పగించిన పనిని చేశాడు, ఓడను కట్టాడు. జలప్రలయం ద్వారా భూమి మీద జీవరాశి, జంతువులు, పక్షులు తుడిచిపెట్టుకుపోకుండా వాటన్నిటిని కాపాడాడు. చివరికి దేవుడు కాపాడిన తర్వాత దేవుని కొరకు ఇంపైనటువంటి ఏం చేశాడంటే బలిపీఠం కట్టి దేవునికి ఆరాధించాడు. అబ్రహాం కథ మారిన తర్వాత, అంటే తనకు సంతానం కలిగిన తర్వాత ఒక్కగానొక కొడుకుని తీసుకొచ్చి దేవుని బలిపీఠం మీద పెట్టేశాడబ్బా. దేవుణ్ణి ఆరాధించాడు. ఇసాకైతే శత్రువులకు భోజనం పెట్టి దేవుణ్ణి మహిమపరిచాడు. యాకోబు జీవితానికి వస్తే తన కథ మారిన తర్వాత బేతేలుకు వెళ్ళి దేవుని కొరకు బలిపీఠం కట్టి దేవుణ్ణి ఆరాధించాడు. 12 మంది సంతానాన్ని భవిష్యత్తులో వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటాయి విశ్వాసంతో వాళ్ళని ఆశీర్వదించాడు. యోసేపు జీవితానికి వస్తే కరువులో ఆనాటి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది నశించిపోకుండా, చనిపోకుండా వాళ్ళకి ఆహారాన్ని పెట్టి అబ్రహాముతో దేవుడు చెప్పాడు, 400 సంవత్సరాలు పరాయి దేశంలో నీ ప్రజలు ఉంటారు అబ్రహాం. ఆ యొక్క దేవుని ప్రణాళికను నెరవేర్చినటువంటి వ్యక్తి యోసేపు దేవునికి మహిమ తెచ్చాడు. తర్వాత మోషే 40 సంవత్సరాలు ఇజ్రాయేలును నడిపించాడు. ప్రత్యక్షపు గుడారాన్ని ఇజ్రాయేల్ ప్రజల మధ్య కట్టి నిలబెట్టి దేవుని మహిమను ఆయన ప్రజల మధ్యకి తీసుకొచ్చినటువంటి దైవజనుడు మోషే. ఎందుకంటే దేవునికి ఇష్టం ఆయన ప్రజలతో ఉండాలని. ఆయన మహిమ నుండి ఆదామును అవ్వను తోసివేశాడు. కానీ అంతటితో ఆగిపోకుండా ఆ మహిమ ఇజ్రాయేల్ మధ్య నివసించడానికి కారకుడయ్యాడు దైవజనుడు అయినటువంటి మోషే. అంత మాత్రమే కాదు, దేవుని ధర్మశాస్త్రాన్ని ఆయన ప్రజలకి అందించాడు. తర్వాత యెహోషువ జీవితానికి వస్తే యోర్దాన్ని చీల్చాడు, యెరికో గోడలు కూల్చాడు, సూర్యచంద్రులు నిలిపాడు, యుద్ధాలు జరిపి 12 గోత్రాలకు వాగ్దాన దేశాన్ని పంచి ఇచ్చాడు. దావీదు జీవితాన్ని చూస్తే దావీదు ఇంక చెప్పనవసరం లేదు, దేవుని హృదయానుసారుడు. దేవుని యుద్ధాలు చేశాడు, దేవుని మందిర స్థలాన్ని కొన్నాడు, దేవుని మందిర నమూనాని పొందుకున్నాడు. మందిరానికి అవసరమైనటువంటి ప్రతి దానిని దావీదు సమకూర్చి పెట్టాడు. దేవుని దగ్గర ఒక గొప్ప వాగ్దానం పొందుకున్నాడు. నీ గర్భాన మెస్సయ్యగా నేను పుడతానని వాగ్దానాన్ని పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ చూడండి, వీళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళు కాలర్ ఎగరేయలేదు. వాళ్ళ కథలు మారిన తర్వాత, దేవుడు వాళ్ళని హెచ్చించిన తర్వాత వాళ్ళందరూ దేవునికే మహిమ ఆపాదించారు.
దేవుని బిడ్డలారా, వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు. వీరందరూ దేవుని కొరకు పడరాని కష్టాలు పడ్డారు. వీళ్ళ జీవితాలు కథలు మారిన తర్వాత దేవునికి మహిమను ఆపాదించారు. వీళ్ళలో ఇంకొక అద్భుతమైనటువంటి గుణం నాకు కనపడింది. ఏంటి ఆ గుణం అంటే, దేవుని కొరకు వీళ్ళ తెగింపు ఎంత గొప్పదంటే అబ్బా చెప్పనవసరం లేదు మాటల్లో. నోవహు అయితే తెగించి తాను చూడని విషయాలు నమ్మి ఓడను కట్టాడు. అబ్రహాము తెగించి తన దేశాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రయాణమైపోయినాడు. తెగించి దేవునికి బలిగా తన కుమారునిపై కత్తెత్తాడు. ఇస్సాకు తెగించి తండ్రి తనపైకి కత్తి ఎత్తినప్పుడు తండ్రికి అప్పగించుకున్నవాడు ఇస్సాకు. నానా దేవుని కొరకు నన్ను అర్పిస్తావా? అర్పించే నానా, తెగించాడు ఇస్సాకు. యాకోబు తెగించి దేవునితో పోరాడాడు. యోసేపు అయితే దేవుని కొరకు తెగించి పాపానికి దూరంగా పారిపోయినాడు. నన్ను జైల్లో పెట్టినా పర్వాలేదు, నన్ను చంపినా పర్వాలేదు, నేను ఈ పాపం చేయనని తెగించాడు యోసేపు. మోషే అయితే దేవుని కొరకు, ఆయన ప్రజల కొరకు తెగించి ఐగుప్తు ధనాన్ని, ఐగుప్తు భోగాలను వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. యెహోషువ తెగించి వేగుచూచి కనాను వాళ్ళతో, ఆజానుబాహు లాంటి వాళ్ళతో తెగించి యుద్ధం చేశాడు. ఇక దావీదు జీవితంలో అయితే గొర్రెలను కాపాడడానికి తెగించాడు, గొల్యాతుతో తెగించి పోరాడాడు, యెహోవా యుద్ధాలు జరిపించాడు. దేవుని బిడ్డలారా, కథ ఊరకనే మారదనిపించింది ఇవన్నీ చదివిన తర్వాత. వాళ్ళందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు, దేవుని కొరకు శ్రమ పడ్డారు, దేవునికి మహిమ తెచ్చారు, దేవుని కొరకు తెగించారు. ఈ విధంగా నేను ధ్యానం చేస్తూ ఉంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 33, 34, 35 వచనాలు మనకి అద్భుతంగా కనపడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33 నుంచి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్నిబలమును చలార్చిరి, ఖడ్గధారను తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. వీళ్ళందరూ ఒక కేటగిరీ. వీళ్ళందరి కథలు మారాయి, వీళ్ళ జీవితాలు హీరోలుగా మార్చబడ్డాయి. కానీ కొంతమంది కథలు జీవితాలను నేను చదివితే 11వ అధ్యాయం 35 సగం వచనం నుంచి కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనలక యాతన పెట్టబడిరి, 36 వచనం. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, 37 వచనం. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, 38వ వచనం. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రుల నుండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల మీదను గుహల్లోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించిరి. అటు వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
కొంతమంది జీవితాలు అద్భుతంగా హీరోలుగా మలచబడ్డాయి. కొంతమంది జీవితాలు దేవుడు ఆ శ్రమల్లోనే, ఆ బాధల్లోనే వాళ్ళని పరిపూర్ణం చేశాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధరణ అయిన తర్వాత, సంఘము భూమి మీద ఏర్పడిన తర్వాత తన శిష్యుడైనటువంటి యాకోబును హేరోదు చంపిస్తాడు. యాకోబు మరణాన్ని దేవుడు ఆపలేదు. కానీ పేతురును కూడా బంధించి చంపాలని చూసినప్పుడు పేతుర్ని తన దూతను పంపి విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, దీన్ని బట్టి నేను ఏమి నేర్చుకున్నానంటే, దేవుడు నా హృదయంలో షడ్రక్, మేషక్, అబేద్నెగో వాళ్ళని తీసుకొచ్చాడు. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16, 18 వచనాలు మనం చదివితే అక్కడ మనకు కనపడేది, వాళ్ళు నెబుకద్నెజరుతో ప్రత్యుత్తరం చెప్తారు. షడ్రకును మేషకును అబేద్నెగోను రాజుతో ఇలాగ చెప్పారు, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు. మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిలో నుండి, అగ్ని గుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మమ్మల్ని హీరోలు చేయడానికి ఆయన సమర్థుడు. మా కథలు మార్చడానికి ఆయన సమర్థుడు. మా జీవితాలను మార్చడానికి ఆయన సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా, మా కథలు మారకపోయినా, మా జీవితాలు గొప్ప కార్యాలు జరగకపోయినా, రాజా నీ దేవతలను మేము పూజింపమనియు, నీవు నిలబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకొనుము. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా మా దేవుణ్ణి మేము విడువము. దేవుని బిడ్డ, పైన చెప్పిన వారి వల్లే వారిలాగా మనం దేవునిపై విశ్వాసం ఉంచాలి. వారిలాగా మనం దేవుని కొరకు శ్రమపడాలి. వారిలాగా దేవుని చిత్తాన్ని చేసి ఆయనకు మహిమ తేవాలి. వారిలాగా దేవుని కొరకు తెగింపు ఉండాలి. అప్పుడు వారి వలె దేవుడు మన కథను మారుస్తాడు. మన జీవితం మారుతుంది. దేవుని బిడ్డ, చివరిగా నీ నా కథ మారడానికి యేసయ్య ఏం చేశాడంటే సిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు. యేసయ్యకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈరోజు మన జీవితాలు మారాలంటే మనం చేయవలసింది ఒక్కటే ఒక్కటి, మన జీవితాన్ని ఉన్న పాటున యేసయ్య చేతిలో పెట్టాలి. యేసయ్యను విశ్వసిస్తావా? యేసయ్య కొరకు శ్రమ పడతావా? యేసయ్య మహిమ కొరకు ఈ లోకంలో జీవిస్తావా? యేసయ్య కొరకు తెగిస్తావా? దేవుని బిడ్డ, దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.